రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు ఢిల్లీ నుంచి స్విట్జర్లాండ్లోని జ్యూరిక్ విమానాశ్రయానికి చేరుకున్నారు. ఇద్దరు నేతలకు స్విట్జర్లాండ్లోని పలువురు ప్రవాస భారతీయ ప్రముఖులు ఘన స్వాగతం పలికారు. ఇక పుష్పగుచ్చంతో పాటు సాలువా కప్పి సన్మానించారు. ఇవాళ్టి నుంచి ఈ నెల పద్దెనిమిదవ తేదీ వరకు దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం వార్షిక సదస్సు నిర్వహిస్తున్నారు. మూడు రోజుల పాటు జరిగే ఈ సదస్సులో భాగంగా revanth reddy తెలంగాణకు పెట్టుబడులను ఆహ్వానించనున్నారు. తొలిసారి దావోస్ పర్యటనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక గౌరవం దక్కిందని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం కాంగ్రెస్ సెంటర్లో ఆయన మాట్లాడతారని తెలిపారు. చర్చాగోష్ఠిలో వైద్య రంగంపై తన అభిప్రాయాలను revanth reddy పంచుకుంటారని వెల్లడించారు. అలాగే food system and local action అనే అంశంపై జరిగే అత్యున్నత స్థాయి సదస్సులో పాల్గొని అగ్రి ఎకానమీపై వాతావరణ మార్పుల ప్రభావం, రైతుల జీవనోపాధిని పరిరక్షించేందుకు వాతావరణానికి అనుగుణంగా సాగే వ్యవసాయాన్ని ప్రోత్సహించే అంశంపై రేవంత్ ప్రసంగిస్తారన్నారు. ఆ తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పరిశ్రమ వర్గాలు ఏర్పాటు చేసిన డెవలపింగ్ స్కిల్ ఫర్ ఏఐలో ప్రసంగిస్తారని తెలిపారు. టెక్ కంపెనీలతో పాటు ప్రవాస భారత పారిశ్రామికవేత్తలను ముఖ్యమంత్రి revanth reddy కలుస్తారని తెలిపారు. ఇక మూడు రోజుల దావోస్ పర్యటనలో ముఖ్యమంత్రి revanth reddy, మంత్రి శ్రీధర్ బాబు పలువురు పారిశ్రామిక దిగ్గజాలను కలవనున్నారు. ఈ వేదికలో నోవార్టిస్, మెడ్ట్రానిక్, అలాగే AstraZeneca, Google, Uber, Mastercard, Bayer, L D C, Apple తదితర అంతర్జాతీయ సంస్థల సీఈఓలతో భేటీ కానున్నారు. భారత్కు చెందిన టాటా, విప్రో, హెచ్సిఎల్ టెక్, అలాగే జేఎస్డబ్ల్యూ, గోద్రేజ్, ఎయిర్టెల్, బజాజ్ వంటి సంస్థల ప్రతినిధులతోనూ సమావేశాలు నిర్వహించనున్నారు. సిఐఐ, నాస్కామ్ వంటి వ్యాపార ఛాంబర్స్ ప్రతినిధులతోనూ ముఖ్యమంత్రి revanth reddy భేటీ కానున్నారు.